బైబిల్ ధ్యానములో ఇప్పుడు సామెతలు పంతొమ్మిదవ అధ్యాయము చదువుకుందాము బుద్ధిహీనుడే తన పెదవులతో మూర్ఖముగా మాట్లాడు వానికంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు తొందరపడి నడిచివాడు దారి తప్పిపోవును ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేయును అట్టివాడు హృదయమున యహోవా మీద కోపించును ధనము గలవానికి స్నేహితులు అధికముగా నందురు దరిద్రుడు తన స్నేహితులను పోగొట్టుకొను కూట సాక్షి శిక్ష నందకపోడు అబద్ధములాడువాడు తప్పించుకొనడు అనేకులు గొప్పవారి కటాక్షము వెదకుదురు దాతకు అందరూ స్నేహితులే బీదవాడు తన చుట్టములందరికీ అసహ్యుడు అట్టివానికి స్నేహితులు మరి దూరస్తులగుదురు వాడు నిరర్థకమైన మాటలు వెంటాడువాడు బుద్ధి సంపాదించుకునివాడు తన ప్రాణమునకు ఉపకారి వివేచనను లక్ష్యము చేయువాడు మేలునందును కూట సాక్షి శిక్ష నందకపోడు అబద్ధములాడువాడు నశించును భోగములను అనుభవించుట బుద్ధిహీనునికి తగదు రాజుల నేలుట దాసునికి బొత్తిగా తగదు ఒకని సువృద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును తప్పులు క్షమించుట అట్టివానికి ఘనతనిచ్చును రాజు కోపము సింహగర్జన వంటిది అతని కటాక్షము గడ్డి మీద కురియు మంచు వంటిది బుద్ధిహీనుడ కుమారుడు తన తండ్రికి చేటు తెచ్చును భార్య తోడిపోరు ఎడతగక పడుచుండు బిందువులతో సమానము గృహమును విత్తమును పితరులిచ్చిన స్వాస్థ్యము సుబుద్ధి గల భార్య యహోవా యొక్క దానము సోమరి గాఢ నిద్రలో పడవేయును సోమరి పస్తు పడియుండును ఆజ్ఞను గైకునివాడు తన్ను కాపాడుకునివాడు తన ప్రవర్తన విషయమే అజాగ్రత్తగా నుండివాడు చొచ్చును బీదలను కనికరించువాడు ఎహోవాకు అప్పించువాడు వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును బుద్ధి వచ్చునని నీ కుమారుని శిక్షింపు అయితే వాడు చావగలనని కోరవద్దు మహాకోపియగు వాడు దండను తప్పించుకొనడు వాని తప్పించినను వాడు మరలా కోపించుచునే ఉండును నీవు ముందుకు జ్ఞాని ఒకటకై ఆలోచన విని ఉపదేశము అంగీకరించుము నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును యుహోవా యొక్క తీర్మానమే స్థిరము కృప చూపుట నరుని పరులకు ప్రియునిగా చేయును అబద్ధికుని కంటే దరిద్రుడే మేలు యహోవా ఎందు భయవత్తులు కలిగి ఉండుట జీవసాధనము అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును సోమరి పాత్రలో చెయ్యి ముంచునే గాని తన నోటికి దాన్ని తిరిగి ఎత్తనైనా ఎత్తడు అపహాసకులు దండింపబడగా చూచి జ్ఞానము లేని వారు జ్ఞానము నందుదురు వివేకులను గద్దించిన ఎడల వారు వృత్తి నందుదురు తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయువాడు అవమానమును అపకీర్తిని కలుగజేయువాడు నా కుమారుడా తెలివి పుట్టించు మాటలు నీవు మేరగోరితివా ఉపదేశము వినుటైక మానుకొనుము వ్యర్థుడైన సాక్షి న్యాయమును అపహసించును భక్తిహీనుల నోరు దోషమును జరుకొను అపహాసకులకు తీర్పులను బుద్ధిహీనుల వీపులకు దెబ్బలను నియమింపబడినవి